కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయాః. కమలముఖి లక్ష్మీదేవి, కమలనేత్రమైన శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన నీవు నీ కనుల నుండి పొంగి పొర్లే కరుణ తరంగాలతో నన్ను ఒకసారి చూసి అనుగ్రహించు. నేను దరిద్రుడిని, సంపద లేని వాడిని. నీ దయా సముద్రంలో నన్ను మొదటివాడిగా భావించి నాపై కరుణ చూపించు అని ఈ శ్లోకం అర్థం. కమలాసన పానీనాలలాఠే లిఖితాం అక్షర పంక్తిం అస్య జంతోః పరిమార్జయ మాత అంగ్రినాతే ధనికద్వార నివాస దుఃఖదోక్త్రిం. అమ్మా లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు నా తల మీద ఒక దురదృష్టపు రాత రాశాడు. ఆ రాత ఏమిటంటే, నేను ధనవంతుల ఇళ్ల దగ్గర కాపలా కాస్తూ గడపాల్సిందే అని. కానీ అమ్మా, మీరు మీ పవిత్రమైన పాదాలతో ఆ రాతను తుడిచివేయండి. మీ కాళ్లకు నా తలను వంచి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. వందే వందారు మందారం ఇందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. మందారు పువ్వుల్లా ప్రకాశంగా ఉండి శ్రీ మహాలక్ష్మీదేవి కన్నులకి ఆనందాన్ని కలిగించే అత్యంత అందమైన ముఖం ఉన్న గణేశ, నీకు నమస్కారం అని దీని అర్థం. గణపతిని స్తుతిస్తూ ఈ శ్లోకాన్ని శంకరాచార్యుల వారు పాడడానికి కారణం, మనం kanakadhara చదివాక లక్ష్మీదేవి అనుగ్రహిస్తే ఎటువంటి విఘ్నాలు రాకుండా ఈ శ్లోకాన్ని kanakadhara కంటే ముందుగా చదువుకోవాలని రాశారు. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంకలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. అంగం హరేహి అంటే విష్ణుమూర్తి శరీరంలో పులకరింతలు, గూస్ బంప్స్ వచ్చాయంట. ఎందుకు? లక్ష్మీదేవి చూపులు స్వామి మీద పడినందుకు. భృంగాంగనేవ ముకులాభరణం తమాలాం, తుమ్మెదలు వాలిన తమాల వృక్షం అంటే స్వామి శరీరం తమాల వృక్షం అయితే అమ్మవారి చూపులు తుమ్మెదలులా చుట్టుముట్టాయంట.
ఆ చూపుల వల్ల స్వామికి పులకరింతలు వచ్చాయని చెప్తున్నారు. అలా స్వామిని కంప్లీట్గా చూడడం వల్ల స్వామికి పులకరింతలు వస్తే, మరి మా వైపు అలా కొనచూపు చూడమ్మా చాలు, ఇంకా లైఫ్లో అన్ని ఐశ్వర్యాలు వచ్చినట్టే, అలాంటి శుభకరమైన మంగళ దేవతవి నీవు అని అర్థం. ముగ్ధా ముహుర్ విదధతి వదనే మురారేహ ప్రేమత్రప ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్ మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః. ముగ్ధా ముహుర్ విదధతి వదనే మురారేహ, సముద్రుడి కుమార్తె అయిన శ్రీ మహాలక్ష్మీదేవి పదే పదే స్వామి ముఖం వైపు చూస్తున్నారంట. ఆ చూపులు ప్రేమతో స్వామి దగ్గరకు వెళ్ళి తిరిగి సిగ్గుతో వస్తున్నాయంట.
అది దేనితో కంపేర్ చేస్తున్నారంటే,
లక్ష్మీదేవి చూపులు తుమ్మెదలులాగా విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మళ్ళీ లక్ష్మీదేవి దగ్గరకు సిగ్గుతో వస్తున్నాయని చెప్తున్నారు.
ఆ చూపులు ఒక పూల మాలలాగా కనిపిస్తున్నాయని వివరిస్తున్నారు.
అలాంటి చూపులను మా మీద కూడా ప్రసరింప చేయమ్మా అని అర్థం.
విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషన్నిషీదతు మైక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః. ఇంద్రుడి పదవిని కూడా తేలికగా ప్రసాదించగల చూపు నీది. సంతోషం, దుఃఖం ఇలాంటి ఏ భావన లేని ఆ విష్ణుమూర్తికి కూడా ఆనందాన్నిచ్చే తల్లివి నీవు. నీ కమలపు కళ్ళతో క్షణమీక్షణార్థం ఒక్క క్షణమైనా నా వైపు చూడమ్మా అని ఈ శ్లోకం అర్థం.
ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేష మనంగతంత్రం ఆకేకర స్థిత కనీనీక పక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగ శయాంగనాయాః. అయితే మనం ఈ శ్లోకం పైన శ్లోకాలు అర్థాలు చెప్పుకున్నాం, గుర్తుందా? ముగ్ధ ముహుర్ కానీ, అంగం హరిహే కానీ, విశ్వామరేంద్ర కానీ. అయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పదే పదే చూస్తున్నారంట. అలా అమ్మవారు చూస్తున్నందుకు స్వామికి గూస్ బంప్స్ వచ్చాయని, పులకరింతలు వచ్చాయని చెప్పుకున్నాం కదా. అయితే స్వామి చూస్తున్నారని తెలిసి అమ్మవారు స్వామిని చూస్తూ కనుసైగ చేశారంట. ఇక్కడ కనీనీక పక్ష్మ నేత్ర అంటే శంకరాచార్యుల వారు లక్ష్మీదేవి కన్నులను, కనుబొమ్మలను, కనురెప్పలను వర్ణిస్తున్నారు. భూత్యే భవేన్మమ, అమ్మ మాకు ఐశ్వర్యాన్ని, సిరి సంపదలను ప్రసాదించు అని అర్థం.
కాలాంబుదాలి లలితోరసి కైటభారేః ధారాధరే స్ఫురతి యా తటిదంగనేవ మాతుః సమస్త జగతాం మహనీయ మూర్తిః భద్రాణి మే దిశతు భార్గవ నందనాయాః. కాలాంబుదాలి లలితోరసి కైటభారేహి, కైటభాసురుని సంహరించిన ఆ శ్రీ మహావిష్ణువు హృదయంలో నివాసం చేసే ఓ మహాలక్ష్మీదేవి అంటున్నారు. అయితే ఒక నల్లటి మేఘం ఉందంట. మేఘం నల్లగా ఉంటే అర్థమేంటి? ఇంకాసేపట్లో వర్షం పడుతుందని. మరి ఆ మేఘం చీకట్లో ఉంటే ఎలా కనిపిస్తుంది? దాని మీద ఒక సన్నని తీగ లాంటి మెరుపు వస్తే వర్షం కురుస్తుందని అర్థమవుతుంది. అచ్చం ఇలాగే స్వామి కనిపించాలి అంటే అమ్మవారి ఆ మెరుపులో, ఆ వెలుగులోనే కనిపించాలి అని కంపేర్ చేస్తున్నారు. తర్వాత మాతు సమస్త జగతాం, జగత్తుకి అంతా అమ్మవి కదా, నా జీవితంలో శుభ ఫలితాలు ప్రసాదించు అని అర్థం.
బాహ్వాంతరే మురజిత శ్రితకౌస్తుభేయ హారావలీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః. కౌస్తుభమణి ధరించిన మహావిష్ణువు బాహువుల మధ్య అంటే వక్షస్థలంపై శ్రీ మహాలక్ష్మి పచ్చటి రత్నాల హారములాగా ప్రకాశిస్తుందంట. కోరికలు నెరవేర్చే ఆ మహావిష్ణువుకైనా లక్ష్మీదేవి కటాక్షాలు అవసరమవుతుందని అన్నారు.
చెప్తున్నారు.
కళ్యాణమావహతుమే కమలాలయాయ, కమలంలో నివసించే శ్రీ మహాలక్ష్మీదేవి నా జీవితంలో శుభాన్ని ప్రసాదించు అని ఈ శ్లోకం అర్థం. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ర భావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపదే తదిహ మందరమీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాః.
ఎటువంటి కోరిక లేని స్వామి మనస్సులో కోరికను పుట్టించావు కదమ్మా అంటున్నారు.
లక్ష్మీదేవి వల్ల మహావిష్ణువు మదిలో మన్మధుడు ఉద్భవించాడంట.
ఎటువంటి కోరికలు లేని ఆ శ్రీ మహావిష్ణువు మదిలో మన్మధుడు ఉద్భవించాడు అంటే నువ్వు అవ్వని పనులు కూడా అయ్యేలా చెయ్యగల తల్లివి.
అని అటువంటి నీవు మా వైపు ఒక చిన్న చూపు చూసి మేము చేసిన పాపాలు కరిగించి
మాకు సంపద ఇవ్వలేవా అని ఈ శ్లోకం అర్థం. ఇక్కడ ఈ శ్లోకం దగ్గర అమ్మవారు మనసు కరిగి కదిలి వచ్చారు. అంతలా ఈ శ్లోకంలో ఏముందో ఇప్పుడు చూద్దాం. తద్యా దయాను పవనో ద్రవిణాంబుదారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషన్నే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. ఇప్పటి వరకు అమ్మ స్వామితో వైకుంఠంలో ఉన్నారు కదా, ఈ శ్లోకంతో అమ్మవారు ఆ పేద బ్రాహ్మిణి చేసిన పాపాలు కరిగించి ఆమె ఇంటి ముందు బంగారు ఉసిరికాయల వర్షం కురిపిస్తుంది. విద్యా దయాను పవనో ద్రవిణాంబుదారాం అస్మిన్న కించన విహంగ శిశో విషన్నే. నేను ఒక చాతక పక్షి పిల్లను, ఇక్కడ అలమటించిపోతున్నాను, నీ దయ నా మీద కురిపించు, అంతేకాదు నా పాపాలను కూడా కరిగించమ్మా అంటున్నారు. ఎందుకంటే నేను నీ బిడ్డను, ఇక్కడ నీ రాకకై ఎదురు చూస్తున్నాను. అలా పిలవగానే అమ్మ ఇంకా వెంటనే వచ్చి ఆ పేద బ్రాహ్మిణి పాపాలను కరిగించి ఉసిరికాయల వర్షం కురిపిస్తుంది. బంగారు ఉసిరికాయలు కురవడం మొదలు అయ్యాక ఆదిశంకరాచార్యుల వారు ఆనందంతో ఆకాశాన్ని చూస్తూ చెప్పిన శ్లోకం ఇది. ఇష్టా విశిష్ట మతయోపి యయా దయార్ద్ర దృష్టాస్తివిష్టప పదం సులభం భజంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః. ఏ దేవి దయార్ద్ర దృష్టి చేత అయితే త్రిలోకాధిపత్యాన్ని పొందుతున్నారో అలాంటి తల్లి దృష్టి కాంతివంతమైన ముఖంతో ఆనందం చూపుతో నా జీవితంలో శ్రేయస్సు ఐశ్వర్యం కలుగుచేయుగాక అని ఈ శ్లోకం అర్థం. కీర్తేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిష సంస్థితాయై తస్యై నమః త్రిభువనేక గురోస్తురన్యైః. పలుకుల తల్లివి, గరుడధ్వజధారి మహావిష్ణువుకు ప్రియురాలివి, పరమేశ్వరుడికి అర్ధాంగివి. అంటే ఇక్కడ సరస్వతి, లక్ష్మి, పార్వతి ముగ్గురు గురించి చెప్తున్నారు. సృష్టి, స్థితి, ప్రళయం అన్ని కాలాలలో కూడా త్రిభువనాలలో ఏకైక గురువు అయిన శ్రీ మహాలక్ష్మికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. శృత్యే నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యే. వేదాల ఆధారంగా స్తుతింపబడే అమ్మవారికి ఆమె ఇచ్చే శుభ ఫలితాలకు నమస్కారము. రత్యే నమోస్తు రమణీయ గుణార్ణవాయై. రమణీయమైన స్వభావం కలిగిన అన్ని మంచి గుణాలు ఉన్న అమ్మవారికి నమస్కారము. శక్త్యే నమోస్తు శతపత్ర నికేతనాయై. వంద రేకుల తామర పద్మంలో నివసించే అమ్మవారికి నమస్కారము. పుష్టే నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన మహాలక్ష్మీదేవికి నమస్కారము అని ఈ శ్లోకం అర్థం.
నమోస్తు నాళీక నిభాననాయై, తామర పువ్వులా ప్రకాశించే ముఖం కలిగిన అమ్మవారికి నమస్కారం. నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై, పాలు పెరుగు ధాన్యాలు పుట్టే భూమికి అధిష్టాత అయిన అమ్మవారికి నమస్కారము. నమోస్తు సోమామృత సోదరాయై, అమృతం ఇచ్చే అమ్మవారికి నమస్కారము. నమోస్తు నారాయణ వల్లభాయై, మహావిష్ణువుకు ప్రియమైన మహాలక్ష్మీదేవికి నమస్కారము అని ఈ శ్లోకం అర్థం.
నమోస్తు హేమాంబుజ పీఠికాయై, బంగారు కమలంపై కూర్చున్న దేవికి నమస్కారము. నమోస్తు భూమండల నాయికాయై, భూలోకానికి అధిష్టాత్రి అయిన దేవికి నమస్కారము. నమోస్తు దేవాది దయాపరాయై, దేవతలందరిపైన కరుణ చూపించే దేవికి నమస్కారము. నమోస్తు శార్ఙాయుధ వల్లభాయై,
మహావిష్ణువుకు ప్రియమైన మహాలక్ష్మీదేవికి నమస్కారము.
బంగారు కమలంపై కూర్చొని భూమి అంతా పాలించే దేవతలందరిపైన దయ చూపించే
విష్ణువుకు ప్రియమైన దేవి
నీకు నా నమస్కారాలు అని ఈ శ్లోకం అర్థం. నమోస్తు దేవే భృగునందనాయై, మహర్షి భృగుని కుమార్తె అయిన దేవికి నమస్కారము. నమోస్తు విష్ణోరురసి స్థితాయై, మహావిష్ణువు వక్షస్థలంలో నివసించే దేవికి నమస్కారము. నమోస్తు లక్ష్మీ కమలాలయాయై, కమలంలో నివసించే లక్ష్మీదేవికి నమస్కారము. నమోస్తు దామోదర వల్లభాయై, విష్ణువుకి ప్రియమైన భార్యకు నమస్కారము. భృగు మహర్షి కుమార్తె విష్ణువు వక్షస్థలంలో నివసించే కమలంలో ఉండే లక్ష్మీదేవి విష్ణువు ప్రియ భార్య నీకు నమస్కారాలు అని ఈ శ్లోకం అర్థం.
నమోస్తు కాంతే కమలేక్షణాయై, కమలంలా అందమైన కళ్ళుగల సుందర దేవికి నమస్కారము. నమోస్తు భూత్యే భువన ప్రసూత్యే, సకల భువనాలకు జనని అయిన భూమాతకి నమస్కారము. నమోస్తు దేవాదిభిరర్చితాయై, దేవతలందరూ ఆరాధించే దేవికి నమస్కారము. నమోస్తు నందాత్మజ వల్లభాయై, నందుని కుమారుడు అంటే శ్రీకృష్ణుడికి ప్రియమైన భార్యకు నమస్కారము. కమలంలా కళ్ళుగల సుందరి, సమస్త జగతికి తల్లి, దేవతలందరూ పూజించే శ్రీకృష్ణుడి ప్రియ భార్య నీకు నమస్కారాలు అని ఈ శ్లోకం అర్థం. సంపత్కరాని సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితోద్ధరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు నాన్యే. తల్లి, నేను నీకు పెట్టే నమస్కారాలు నాకు అన్ని ఇంద్రియాలు, సంపదలు, ఐశ్వర్యాలు, ఆనందాలు కలిగిస్తాయి, సామ్రాజ్యాలను ప్రసాదిస్తాయి. నీ పాదాలకు నేను చేసే నమస్కారాలు మంచి ఫలితాలను, సౌభాగ్యం మరియు శ్రేయస్సు కలుగు చేస్తాయి
అని ఈ శ్లోకం అర్థం. యత్కటాక్ష
ఉపాసన విధిసేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరిం భజే. అమ్మా లక్ష్మీదేవి, మీ దయ వలన మా జీవితంలో శత్రువులు దూరమై ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యాలు పెరుగుతాయి. మా మనసులో మేము చేసే పనుల్లో అన్నీ శుభాలే కలుగుతాయి. త్వాం మురారి హృదయేశ్వరిం భజే. విష్ణుమూర్తి మనసులో ఉండే లక్ష్మీదేవి నీకు నమస్కారము అని ఈ శ్లోకం అర్థం. సరసిజనయనే సరోజహస్తే ధవలతరాంశుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతి కరి ప్రసీద మహ్యం. కమలం లాంటి కన్నులు, కమలం లాంటి హస్తం కలిగిన లక్ష్మీదేవి తెల్లని వస్త్రాలను ధరించి పుష్పమాలలతో సుగంధాలతో అలంకరించబడినావు. భగవతి హరివల్లభే, విష్ణుమూర్తికి ప్రియమైన నీవు మనసుకు ఆనందాన్ని ఇచ్చి మూడు లోకాల్లో ఐశ్వర్యం ప్రసాదించే తల్లి, నాపై నీ కరుణ చూపించమ్మా అని ఈ శ్లోకం అర్థం. దిగ్గస్తిభిః కనకకుంభ ముఖావసృష్ట స్వర్వాహిని విమలచారు జలాప్లుతాంగిం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషలోకాధినాథ గృహిణీం అమృతాబ్దిపుత్రీం. ఏనుగులు ఆకాశగంగను బంగారు కలశాలతో మీకు అభిషేకం చేస్తుంటే అన్నిటికీ అధిపతి అయిన దేవతల యజమాని అయిన మహావిష్ణువు గృహిణిగా ఉన్న అమృత సముద్రం నుంచి అవతరించిన లక్ష్మీదేవి ప్రాతకాలమున నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. బిల్వాటవి మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంబోరూహపాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. జ్ఞానవృక్షాల మధ్యలో జ్ఞానరత్నాలతో అలంకరించబడిన సహస్రదళ పద్మంపై కూర్చున్న తన చేతుల్లో పద్మాలను ధరించి వరప్రసాదాన్ని అందించి మంగళకరమైన శ్రీ మహాలక్ష్మీదేవిని నేను భక్తితో నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం. అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. ఓ మహాలక్ష్మీదేవి, నీకు పద్మమే పుట్టినిల్లు, విష్ణుమూర్తి హృదయమే నీ మెట్టినిల్లు. అలాగే నా హృదయం కూడా ఒక పద్మంలా మారి నీ నివాసంగా ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి నా హృదయంలోనూ ఎప్పుడూ ఉండి నన్ను కాపాడు అని ఈ శ్లోకం అర్థం. స్తువంతి ఏ స్తుతిభిరముభిరన్వహం త్రయీమయీం త్రిభువన మాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయః. ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తితో పఠిస్తారో ముల్లోకాలకు తల్లి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి వారికి మంచి గుణాలు, అదృష్టాలు, గౌరవం, సౌభాగ్యం లభించేలా చేస్తుంది అని ఈ శ్లోకం అర్థం.
సువర్ణధారా స్తోత్రం యత్ శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేర సమో భవేత్. ఆది శంకరాచార్యుల వారు రచించిన ఈ kanakadhara స్తోత్రాన్ని ఎవరైతే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం పఠిస్తారో వారు కుబేరుడి లాంటి సంపద, ఐశ్వర్యం పొందుతారని ఈ శ్లోకం అర్థం.